అమరావతి ఉద్యమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తుంది. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ శాసనసభ్యులు రామకృష్ణ గారు రెండు మాటలు మీతో మాట్లాడతారు.
గ్రామ ప్రజలకు, అదేవిధంగా పన్నెండు వందల రోజులుగా ఇక్కడ ఈ పోరాట కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రత్యేకించి మహిళలకు, రైతు సోదరులకు, యువకులకు అందరికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పన్నెండు వందల రోజులుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్న రైతు సోదరులకు, మహిళామణులకు అభినందనలు చెప్పడానికే మేము ఇవాళ ర్యాలీగా బయలుదేరి వస్తా ఉన్నాం. ఈరోజు అందరు కూడా నేను ఒకే ఒక్క మాటలో చెప్తా ఉన్నా, తప్పకుండా విజయం సాధిస్తాం, సాధించి తీరుతాం, సాధించేంత వరకు కూడా మీకు అండగా ఉంటాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు రాజకీయ పార్టీలే కాదు, సాక్షాత్తు హైకోర్టు కూడా మనకు అనుకూలంగా తీర్పు చెప్పడం జరిగింది. హైకోర్టు అనుకూలంగా తీర్పు చెప్పినా సరే మన మూర్ఖుడైన ముఖ్యమంత్రి దానికి వారు చెప్పిన దాన్ని అమలు చేయకుండా సుప్రీంకోర్టులో పోయాడు. కానీ అక్కడ కూడా సులభంగా అయింది. సుప్రీంకోర్టులో స్టే పడితే స్టే ఇవ్వడం లే, స్టే ఇవ్వలేదు. పైగా జూలై నెలకు వాయిదా వేశారు. ఈ పెద్ద మనిషి ఉగాది కల్లా విశాఖపట్నంలో కూర్చుంటానన్నాడు. మేము చెప్తా ఉంటాం, మీ ధైర్యం ఉంటే పోయి కూర్చోమని. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి గారు విశాఖపట్నంలో వాడు కూర్చుంటే వాడు కూర్చున్నా పర్వాలే, ఆడే పడుకున్నా పర్వాలే, ఏం పోయేదేం లేదు. అమరావతి రాజధానిగా ఉంటుంది. దీన్ని మాత్రం ఎవరు కూడా కదల్చలేరు. ఖచ్చితంగా మన పోరాటం జయప్రదమవుతుంది. జయప్రదం అయ్యేంత వరకు.
ఎర్రజెండా మీకు అండగా ఉంటుంది. రైతు సోదరులందరూ కూడా పట్టిన కూలీలు, మహిళలు, గ్రామస్తులు, కృష్ణాయపాలెం వాళ్ళు ముందు కూడా దీంట్లో అగ్రభాగాన ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.